ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ గురువారం నాడు నీకు 2 శక్తులను ప్రసాదిస్తున్నాను. ఒక్కసారి నీ సాయి చేయిని పట్టుకోమ్మా, ఒక అద్భుతం జరుగుతుంది చూడు అని చెప్పి
బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ సందేశం తెలుసుకునే ముందు ఎవరైనా జాతకం చెప్పించుకోవాలి లేదా మా ఇంట్లో ఉన్న సమస్యలు అతి తొందరగా తీరాలి, ఎన్నో పూజలు వ్రతాలు చేసి అలసిపోయాము, ఇక మిగిలింది ఆఖరిగా జాతకం చెప్పించుకుంటే కనీసం మా సమస్యలు తీరుతాయి అన్న ఆలోచనతో ఉన్నవారు ఎవరైనా ఉంటే నాకెంతో నమ్మకమైనటువంటి గురువుగారు ఒకరున్నారండి. వారిని మీరు సంప్రదించగలిగితే తప్పకుండా మీ సమస్య 100కి 100% తీరుతుంది. శ్రీ సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో మనం దైవాన్ని ఎంత గొప్పగా నమ్ముతామో దుష్టశక్తులను కూడా అంతే నమ్ముతాం కదా. మరి వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఏవేవో సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. వాటిని భరించలేనంత కష్టం మనకు తెలుస్తుంది. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య సమస్యలు, ఉద్యోగం సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్ళి, నమ్మిన వారు మోసం చేయటం, వ్యవసాయంలో నష్టాలు, భూముల సమస్యలు, ఇల్లు కట్టుకోలేక అవస్థలు పడుతున్నవారు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాలు ఆగిపోవటం, డబ్బు సమస్యలు, భార్యాభర్తలు ఒకరికొకరు మాట్లాడుకోకపోవడం, ఒకరి మాట ఒకరు వినకపోవడం, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండకపోవడం, చెడు గ్రహ ప్రయోగాల వల్ల అనారోగ్య సమస్యలు అవ్వడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ సమస్యలైనా సరే, మరి ముఖ్యంగా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలున్నా గొడవలున్నా 24 గంటల్లో పరిష్కార మార్గం చూపిస్తారు. శ్రీ సాయిబాబా జ్యోతిషాలయం గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇక బాబాగారి సందేశం ఏంటో విని తెలుసుకుందాం.
ఈ గురువారం నాడు ప్రతి ఒక్కరూ బాబాగారి మీద నమ్మకంతో బాబాగారు చెప్పిన విధంగా ఒక్కసారి బాబాగారి చెయ్యిని పట్టుకుని చూద్దాం. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, మనకు ఎలాంటి సందేశం ఇవ్వాలి అనుకుంటున్నారో ఈరోజు తెలుసుకోవాలంటే బాబాగారి మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ sai ముందు కూర్చొని దీపారాధన చేసిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకొని ఆ తర్వాత బాబాగారిని ఒక్కసారి తాకి చూడండి. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు బాబాగారు 2 శక్తులను మనకు ప్రసాదిస్తున్నారు. ఆ శక్తులు ఏంటో తెలుసుకోవాలంటే ఈరోజు బాబాగారు అందించే ఈ సందేశం పూర్తిగా మనం గ్రహించాలి. తల్లి, ఈరోజు ఈ సాయి మీద నమ్మకంతో శ్రద్ధ భక్తితో నా చెయ్యిని పట్టుకున్నావు. నీ మనసులోని కోరిక ఈరోజు నాకు అందింది. ఆ కోరిక తీర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నేను చెప్పినట్టుగా నడుచుకుంటావు. నీ జీవితం ఎంతో సంతోషంగా మారబోతుంది. అనుభవం ఏదైనా సరే పెరిగిన వయసును బట్టి రాదమ్మా, తగిలిన గాయాన్ని బట్టి వస్తుంది. అలాగే నీ జీవితంలో కూడా తగిలిన గాయాలు ఎన్నో ఉన్నాయి. ఆ గాయాలను తలుచుకుంటూ పదే పదే కుమిలిపోతున్నావు. ముందు ఆ గాయాలకు కట్టుకట్టాలని వచ్చాను. ముందు వాటిని నయం చేసుకో తల్లి. ఆ తర్వాత వచ్చే సంతోషం నువ్వు చూసి పొంగిపోతావు. తల్లి, నా బిడ్డ ఏ విధంగా కుమిలిపోతుందో నాకు అర్థమవుతుంది. బాబా, చావుకి పుట్టుకకి మధ్యలో ఓ చిన్న జీవితాన్ని పెట్టి, మోయలేని బాధ్యతలను ఇచ్చి, మరిచిపోలేని బంధాలను ఇచ్చి, నిలకడలేని మనసును తోడుగా పెట్టి ఎన్ని ఆటలు ఆడుతున్నావయ్యా అని నా బిడ్డ నన్ను ప్రశ్న వేస్తుంది. తల్లి, నేను ఎవరి తలరాతలు రాయను. ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా చూసుకుంటున్నారు. ఈరోజు ఏదైతే నువ్వు చేస్తున్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో నీకు దొరుకుతుంది. ఈరోజు నువ్వు ఉన్న స్థితి గత జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలం మాత్రమే. దేవుడు నీకు కష్టాలనిచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదమ్మా. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే ఇలాంటి బంధాలు, ఇలాంటి కష్టాలు అన్నీ నీకు రుచి చూపిస్తాడు. డబ్బులు ఉన్నవారి వెనకాల మనుషులు ఉంటారు, మంచి గుణమున్న వారికి వెనక దేవుడు ఉంటాడు. అది గుర్తుపెట్టుకో. నువ్వు నా బిడ్డవి, నీకు ఎల్లకాలం ఈ సాయి రక్షణ ఉంటుంది. అలాగే నువ్వు నమ్ముకున్న ఆ భగవంతుడు నిండుగా నీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. తల్లి, ఎంతటి కష్టాన్నైనా నువ్వు ఓర్చుకొని తీరాలి. అలా ఓర్చుకుంటేనే జీవితంలో పాఠాలు నేర్చుకోగలుగుతావు. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవ్వడూ లేడు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడు. చివరికి నిన్ను కాపాడేవాడు ఆ ఒక్కడే. ఎప్పటికైనా పరమశాంతి కలిగించేవాడు ఆ భగవంతుడు. అహం ఎక్కడ ప్రారంభమైతే పతనం కూడా అక్కడే ప్రారంభమవుతుంది. క్రమశిక్షణ లేని మనసు జీవితాలను నాశనం చేసి సంబంధాలను అస్తవ్యస్తం చేస్తుంది. తల్లి, ఎప్పుడూ కూడా నా బిడ్డలు క్రమశిక్షణగా బ్రతకాలన్నదే నా కోరిక. జీవితంలో ఎలాంటి కోరికలు లేకుండా, ఉన్నది కాదనుకోకుండా వాటిని సర్దుకుంటూ జీవితాన్ని ముందుకు సాగిస్తేనే అది సంతోషకరమైన జీవితం అవుతుంది. రోగాలకి భయపడి తినడం మానేస్తారు, రక్తపోటుకి భయపడి ఉప్పు మానేస్తారు, కానీ దేవుడికి భయపడి పాపాలు మానరే. మరి అలాంటి పాపాలు నువ్వు చేస్తూ చేస్తూ ఎన్ని కర్మాలు అనుభవిస్తున్నావు? నీ జీవిత కాలం సరిపడినంత అనుభవం నీకు కలిగిస్తున్నాడు ఆ భగవంతుడు. మరి ఇంకా పాపాలు చేస్తూ ఉంటావా? తల్లి, ఎక్కడ ఎలాంటి తప్పులు జరగకుండా నీ జీవితం సుఖమయం చేయడమే నా బాధ్యత. నువ్వు మంచి దారిలో నడవాలన్నదే నా కోరిక.
ఎవరి కన్నీళ్లతోనూ నువ్వు దాహం తీర్చుకోకూడదు. కర్మ ఫలితమై తిరిగొచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు. ఏదో ఒకరోజు ఇది జరిగి తీరుతుంది. సంపదకు కేవలం డబ్బు మాత్రమే అవసరం కాదు. మంచి ప్రవర్తన, మంచి పనులు చేసే వ్యక్తి నిజంగా ధనవంతుడు. ఈ లక్షణాలు లేని వ్యక్తి ఎప్పటికీ పేదవాడిగానే ఉండిపోతాడు. తల్లి, కాలానికి కర్మకు జ్ఞాపకశక్తి చాలా ఎక్కువ. ఎంతకాలం తర్వాతైనా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. ఎప్పుడైనా సరే నువ్వు మంచి మార్గంలో నడిచి మంచి పనులు చేసి బుద్ధిగా ప్రవర్తిస్తూ అందరితోనూ కలిసిమెలిసి ఉంటే నీ జీవితం ఎంత సంతోషంగా ఉంటుందో రాబోయే జన్మలో కూడా నీ జీవితం అలాగే ఉంటుంది. నిత్య సంఘర్షణలతో సతమతమయ్యే మానవుని మనస్సే ఒక కురుక్షేత్రం లాంటిది. శరీరమే రథం, దానిని నడిపించే ఇంద్రియాలే అశ్వాలు. సమస్యపూరితమైన అహంకారమే అర్జునుడు, పరిష్కారం చేసే బుద్ధి వివేకాలే కృష్ణుడు. తల్లి, ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయనవసరం లేదు, వాళ్లే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టొచ్చు, కానీ కాసేపటికి నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. రాయి మాత్రం అడుగునే ఉండిపోతుంది. జీవితం కూడా అంతే. ఎవరూ చూడడం లేదు కదా అని అక్రమాలకు దిగేవారిని మనల్ని చూసే సాక్షులున్నారని మరిచిపోవద్దని భాగవతం హెచ్చరిస్తోంది. ఎక్కడో పరలోకంలో కాదు, ఇక్కడే ఈ లోకంలోనే అనుభవిస్తాం. వేసిన విత్తనం చెట్టవడానికి కాలం పడుతుంది. చేసిన కర్మకు ఫలం అనుభవించడానికి దాని సమయం అది తీసుకుంటుంది. నువ్వు ఓపికతో ఓర్చుకొని చూడాలి. మనమంటే ఇష్టమున్నప్పుడో లేక మనతో అవసరమున్నప్పుడో మనలో ఎన్ని లోపాలున్నా మనం మంచి వారిలాగే కనిపిస్తాం. అదే మన మీద ఇష్టం తగ్గిపోయినో లేక అవసరం తీరిపోయాకనో కారణాలు దొరకకపోయినా ఏదో ఒక తప్పు వెతికి మరీ దూరం చేసుకుంటారు ఈ జనం. తల్లి, మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీకరించగలగాలి. అప్పుడే స్నేహమైన బంధమైన బలంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఎవ్వరూ ఉండరు కదా. మరి నీ చుట్టూ అలాంటి వ్యక్తులు ఉంటే గనక మార్చుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఒకవేళ వాళ్ళు మారలేదు అంటే అక్కడికి వదిలేసేయి. వాళ్ళ ప్రవర్తన వారి అనుభవానికే వదిలేద్దాం. నువ్వు చెప్పింది నమ్మడం మాత్రమే కాదు తల్లి, నీ గురించి ఎవడు ఏం చెప్పినా నమ్మకుండా ఉండేవాడే నీ నిజమైన స్నేహితుడవుతాడు. నీ జీవితంలో ఎలాంటి బంధాలు బాంధవ్యాలు ఉన్నా వారు నీకు ఆత్మీయులుగా నీ చుట్టూ ఉన్నట్లయితే వారిని ఎప్పటికీ దూరం చేసుకోకు.
తల్లి, నీ జీవితం మీద అత్యంత ప్రభావం చూపిన వ్యక్తులు నీతో అతి తక్కువ కాలం మాత్రమే ఉంటారు అని నువ్వు నమ్ముతున్నావు. అక్కడికి వారి రుణం తీరిపోయింది అని అర్థం చేసుకో. ఎవరి మీద అతి ప్రేమను చూపించవద్దు, అతి జాగ్రత్త కూడా తీసుకోకు. ఎందుకంటే ఉచితంగా లభించే వాటి పట్ల మనిషికి చులకన భావం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మన కన్నీరు తుడవడానికి చాలా చేతులు ఉండొచ్చు, కానీ ముక్కు తుడవడానికి ఎవ్వరూ ఉండరు. అందుకే వర్షంలో తడవకుండా చూసుకోవాలి. తల్లి, కులం, మతం, ఆస్తులు, అంతస్తులు, కట్నాలు, కానుకలు, జాతకాలు, గోత్రాలు అన్నీ సరిచూసుకొని సంతృప్తి చెందిన తర్వాత మనదేముందండి, ఎవరినైనా కలిపేది పైవాడే అంటూ నెపం మొత్తం దేవుడిపైన తోసేస్తారు. కానీ మనసులో వారికున్న భావాలు మాత్రం అలాగే ఉంటాయి. ఎవరి దృష్టి ఏ విధంగా మారుతుందో ఎవ్వరూ ఊహించలేరు. ఏ సమయానికి ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా వారు మాట్లాడి తీరుతారు. తల్లి, నీకున్న బాధ్యతలు, కష్టాలు, ఏ సమస్య అయినా సరే తీర్చే బాధ్యత ఈ సాయిది. కాస్త ఓపికతో ప్రతీదీ అర్థం చేసుకొని వాటిని అనుభవించు. ఆ భగవంతుడు ఈరోజు నాకు ఇంత కష్టం ఇస్తున్నాడు అంటే ఏదో తెలియని గుణపాఠం నాకు చెప్పబోతున్నాడు, నేర్పిస్తున్నాడు అని అర్థం చేసుకో. మనం నవ్వినప్పటికన్నా మన వల్ల నలుగురు నవ్వినప్పుడు మనసుకు కాసేపైనా సంతోషం కలుగుతుంది కదా. ఆ విధంగానే నీ మనసుని నువ్వు నవ్వించుకో. అప్పుడప్పుడు కాస్త నువ్వు ఆనందపడు. ఎందుకంటే అలా ఉంటేనే నీ ఆరోగ్యం కూడా చక్కబడుతుంది. నోరు అదుపులోనూ మాట పొదుపుగాను ఉన్నప్పుడే సమాజంలో గౌరవం అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. నీ మనస్సు ఏ విధంగా నీకు నచ్చజెప్పి 10 మందితో మసులుకోమని చెప్తుందో ఆ విధంగానే నువ్వు నడుచుకో. అలాగని ఎవరో ఏదో అన్నారని వారి మాటలను పట్టించుకొని అవే మాటలు పదే పదే తలుచుకొని బాధపడుతూ కుమిలిపోకూడదు. వాటిని తిరిగి వారికి వెనక్కి ఇవ్వకూడదు. ఆ మాటలు నీకు నొచ్చుకున్నా కూడా ఖచ్చితంగా భగవంతుడు ఏదో ఒక రోజు ఆ మాటలు వారికి తిరిగి అప్పజెపుతాడు. ప్రశ్నించే హక్కు, జవాబు చెప్పే బాధ్యత ఉన్నప్పుడే ఏ బంధమైనా సరే అందంగా కనిపిస్తుంది. అలా మనం లేకున్నప్పుడు ఎంతటి బంధమైనా మనకు కష్టంగానే కనిపిస్తుంది. సంతోషంగా ఉండేవాళ్ళు తమలో ఓ ప్రపంచాన్ని నిర్మిస్తారు. నవ్వలేని వాళ్ళు బయట ప్రపంచాన్ని నిందిస్తూ ఉంటారు. మరి నువ్వు ఏ కోణంలో ఆలోచిస్తున్నావో ఒక్కసారి ఆలోచించి చూడు. నీ భవిష్యత్ అంతా నీ చేతుల మీదుగానే ఉంటుంది. భగవంతుడు ఎప్పుడు దారి చూపిస్తాడు. ఆ దారిలో నడిచే బాధ్యత నీదే అయి ఉండాలి. ఎందుకంటే అది ముళ్ళ బాటైనా పూల బాటైనా నువ్వు చూసే కళ్ళను బట్టి నీకు ఆ దారి కనిపిస్తుంది.
తల్లి, నమ్మకం ఉన్న చోట చీకటిలో కూడా వెలుగు కనిపిస్తుంది. అదే నమ్మకం లేని చోట వెలుగు కూడా చీకటిలాగే కనిపిస్తుంది. ఈ రోజు నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నావు, నా బాబా ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేను అడిగింది ఇస్తాడు అని. ఎందుకంటే అది ఇస్తేనే నీ జీవితం చక్కబడుతుంది అంటే ఖచ్చితంగా నేను భగవంతుడితో పోరాడుతాను తల్లి. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే సర్దుమణిగేలా నేను చేస్తాను. భగవంతుడితో విన్నవించుకుంటాను. నీ కర్మ సిద్ధాంతం ప్రకారం నీ జీవితంలో జరిగే కష్టాలు కానీ సమస్యలు కానీ అవి తీరిపోవాలంటే నేనిచ్చే సందేశాల ద్వారా నువ్వు వాటిని ఆచరణలో పెట్టి నీ జీవితాన్ని మార్చుకోవాలి. అప్పుడే నీ జీవితం సుఖంగా ఉంటుంది. అన్వేషించేది మనిషి, ఆకర్షించేది మనసు. అందనిది ఆకాశం, ఆగనిది కాలం, అంతరించేది జీవితం. అనునిత్యం మన తోడుండేది చేసిన మంచితనం మాత్రమే. ఆ మంచితనాన్ని నువ్వు కాస్త నీ జీవితంలో పెంచుకోగలిగితే ఖచ్చితంగా నీకు నీ చుట్టూ మంచి కర్మ ఫలాలు ఎక్కువగా ఏర్పడతాయి. సమస్య వెంట పరిష్కారం, చీకటి వెంట వెలుగు, బాధకు తోడుగా సంతోషం ఎప్పుడు వెంటనే ఉంటాయి. అయితే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా మన ధర్మం మనం నిర్వర్తిస్తూ ఉండాలి. నువ్వు చేసే పని దానిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. ముందు నీకు నువ్వు నమ్మాలి. నీ బాధ్యతలను నువ్వు నిర్వర్తిస్తూ ఉండాలి. నువ్వేంటో నువ్వు నిరూపించుకోవాలి అంటే నీ సమస్యలు ప్రక్కన పెట్టి ముందు వాటి గురించి ఆలోచించు. భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఒకరి గురించి మర్చిపో, ఎవరు ఎన్నన్నా పట్టించుకోవద్దు. తల్లి, నీ బంధాల గురించి ఒకవేళ నువ్వు ఆలోచిస్తూ ఉంటే ముందు వాటిని మరిచిపో. ఆ బంధాలు ఎలాంటివైనా సరే అవే నీకు సమస్యలు తెచ్చిపెడుతుంటే ముందు వాటిని పక్కన పెట్టు. ముందు నీ జీవిత గమ్యాన్ని నువ్వు చేరేలాగా కష్టపడు. పుట్టడం గొప్ప కాదు తల్లి, బతకడం గొప్ప. ముంచి బ్రతకడం గొప్ప కాదు తల్లి, మంచిని పంచి బ్రతకడం చాలా గొప్ప. నీకు నువ్వే గొప్ప అనుకోకూడదు. నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటేనే అది గొప్ప అంటారు. తల్లి, నీకు 2 శక్తులను ఈరోజు ప్రసాదిస్తున్నాను. అవి ఏంటి అంటే, ఒకటి శ్రద్ధ, 2 సహనం అంటే సబూరి. నువ్వు ఈ రెండూ నీతో ఉంచుకుంటేనే నీ జీవితం ఖచ్చితంగా బాగుపడుతుంది. ఎందుకంటే శ్రద్ధ అంటే భక్తి, నమ్మకం ఉన్నవాడే ఖచ్చితంగా ముందుంటాడు. అలాగే ఎవరైతే ఓర్చుకొని సహనంతో ఓపికతో వచ్చిన కష్టాన్ని అనుభవించి భగవంతుడి ఇచ్చిన భిక్ష అని వచ్చిన కష్టాన్ని ఎవరైతే స్వీకరించి వాటిని అనుభవిస్తారో ఖచ్చితంగా వారి జీవితం ముందు ముందు చాలా బాగుంటుంది. తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో, నిజాయితీ పరుడిని ఎప్పుడూ జీవితం ఏడ్పిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటకు కట్టబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చే వారిని గౌరవిస్తుంది ఈ కాలం.
అలాగని అవన్నీ శాశ్వతమని నువ్వు అనుకోవద్దు. ఎవరికి వారే గొప్ప. అది కూడా వారు చేసిన కర్మఫలాలను బట్టి వారు గొప్ప లేకపోతే కాదా అన్నది భగవంతుడు నిర్ణయిస్తాడు. దాచిన ప్రతి రూపాయి నిన్ను ధనవంతుడిని చేస్తుంది. దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది. ధర్మం అనేది దైవం కాళ్ల దగ్గరకు తీసుకెళ్తుంది తల్లి. నీకు ఏది కావాలి అన్నది నువ్వే నిర్ణయించుకో. కష్టం విలువ తెలిసిన వారు ఎవరిని కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసిన వారు ఎవరిని వదిలిపెట్టరు. అలా ఎవరికి వారు పట్టింపులకు పోయి బంధాలను విడుచుకొని ఇప్పుడు ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నాము అంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక చోట మనం తగ్గాలి కదా. మన సమస్యలు సర్దుమనగాలంటే ముందు మనం ఎక్కడ తగ్గాలి అన్నది నేర్చుకోవాలి. పరాయి వాళ్ళు కొట్టే చెంప దెబ్బైనా మర్చిపోగలమేమో కానీ మన అనుకున్న వాళ్ళు మనసు మీద కొట్టే దెబ్బ మాత్రం మనం ఉన్నంతకాలం మర్చిపోలేం కదా. మరి అలాంటి వారు ఒకవేళ నీ చుట్టూ ఉంటే వారిని మార్చడానికి ప్రయత్నం చెయ్యి. ఒకవేళ వారు మారరు అంటే అక్కడికి వదిలేయి. ఎవరి కర్మకి వాళ్లే పోతారు. అర్థం చేసుకోవడం అంటే తినేవి, తాగేవి, వాడేవి తెలుసుకోవడం కాదు తల్లి. కోపానికి కారణం, ఆనందానికి అర్థం తెలుసుకోవడమే ముఖ్యమైనది. బాధను పంచుకుంటే ఆవేదన తగ్గుతుందేమో కానీ అర్హత లేని వారి దగ్గర పంచుకుంటే మాత్రం దానికి పదింతలు మనోవేదన తప్పదు. అది జాగ్రత్త. ఎందుకంటే అలాంటి వారి దగ్గర నువ్వు ఆత్మీయులు అని చెప్పి నమ్మి నీ సమస్య లేదా నీ ఇంట్లో సమస్య ఏదైనా చెప్పుకొని బాధపడితే గనక తప్పకుండా దానికి పదింతలు నువ్వు అనుభవించాల్సిందే. ఎందుకంటే నీకున్నది ఒకే ఒక్కడు, అది కూడా ఆ భగవంతుడు. అతని ముందు మొరపెట్టుకో, అంతేకాని మనుషుల ముందు కాదు. ఒకరు నిన్ను నిందిస్తారు, మరొకరు నిన్ను పొగుడుతారు. అంతా కూడా వారిలో ఉన్న కుళ్ళు, కుతంత్రము, అలాంటి మనస్తత్వం ఉన్నవాళ్లే. అంతేకాని నువ్వు గొప్పగా ఎదిగితే చూస్తూ మురిసిపోయేవారు ఒక్క నీ తల్లిదండ్రులు తప్ప ఇంకెవ్వరూ ఉండరు. తోడబుట్టిన వారు కూడా నీకు నీ మంచిని కోరరు. అలాంటి జీవితంలో ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్నావు తల్లి. కాబట్టి అందరి విషయంలోనూ నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ముందు నీకు కావలసింది సహనం. శ్రద్ధగా ఉండు. దేవుడిపైన నమ్మకం పెట్టుకో. మంచి పనులు చేస్తూ ఉండు. ఎవరు ఎన్నన్నా పట్టించుకోవద్దు. ఇంతకంటే నేను ఇంకేమీ చెప్పను తల్లి. మరి ఈరోజు బాబాగారు చాలా గొప్ప సందేశాలు మనకు అందించారండి. ఈరోజు బాబా అందించిన ఇంత గొప్ప సందేశం నిజంగా ఎవరైతే అర్థం చేసుకొని వారి జీవితాలలో ఆచరణలో పెట్టగలిగితే ఖచ్చితంగా వారి జీవితం ఆనందదాయకమని చెప్పవచ్చు. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం నచ్చిన వారందరూ కూడా శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మన సాయి బంధువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.